హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Lavanya. Welcome back to my channel food news. Today food న్యూస్లో దొండకాయ కర్రీ వండుకుందామండి ఈజీగా టూ విజిల్స్తో. ముందుగా కుక్కర్ పెట్టుకొని అందులోని ఆయిల్ బాగా హీట్ చేసుకోవాలండి. బాగా హీట్ అయితే ఆనియన్స్ బేగా ఫ్రై అయిపోతాయి. Onions, green chilli, chopped green chilli కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని కొంచెం బాగా ఫ్రై చేసేసుకోవాలి. వెంటనే ఫ్రై అయిపోతే ఆయిల్ బాగా హీట్గా ఉంటే తొందరగా వేగిపోతాయి. చూడండి, మీకు చూపిస్తాను. ఆల్మోస్ట్ బాగా వేగిపోయి కూడాను. ఆనియన్స్ ఎంత వేగితే అంత కర్రీ టేస్ట్ అనేది ఉంటుంది. చూస్తున్నారు కదా, మీకు అలా లైటింగ్ అలా కనిపిస్తుంది కానీ ఆనియన్స్ మాత్రం వేగిపోయి. అండ్ దొండకాయలు కూడా వేసేసుకోవాలి. నేను ఇలా పొడవుగా కట్ చేసుకుంటాను, కొంతమంది వేరేగా కట్ చేసుకుంటారు. దొండకాయలు కూడా వేసేసుకొని బాగా కలుపుకోండి. బాగా మిక్స్ చేసుకొని ఎప్పుడు వండుకునేటట్టు కాకుండా ఈ రకంగా వండుకోండి, ఈజీగా అయిపోతుంది. టమాటోస్ వేసేసుకొని అందులో కొంచెం సాల్ట్, యాడ్ సాల్ట్ వేసేసుకొని అందులో కొంచెం కారం వేసుకోవాలి. యాజ్ యూజువల్ ఇంట్లో అందరూ వేసుకుంటారు కదా, అలానే. కాకపోతే కుక్కర్లో వండుకుంటే చాలా ఈజీగా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది, బేగా అయిపోతుంది, గ్యాస్ కూడా సేవ్ అవుతుంది.
ఏదో తింటే ఒక ఇరవై నిమిషాలు టీవీ చూసుకోండి.
చూసారు కదా, ఇప్పుడు ఇందులోని పసుపు కూడా వేసేసుకొని కొంచెం బాగా మిక్స్ చేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలండి.
వద్దా?
దొండకాయ ముక్కలు గట్టి పొడవు కొంచెం దలసరిగా కోస్తే కొంచెం బాగా ఉడకవండి.
తింటే తిను, తినాలి బండి ఒక్క తినద్దు.
అవి పంటి కింద
కడుపు ఫ్రీగా ఉండాలి.
లావుగా తగులుతూ ఉంటాయి. సో తినడానికి అంత టేస్టీగా ఉండదు. ఇలా సన్నగా కోసుకుంటేనే బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఓన్లీ టూ విజిల్స్ వస్తే చాలు. టూ విజిల్స్కే కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, టూ విజిల్స్ వచ్చేసాయి. స్టవ్ ఆపేసుకున్నాను. వెంటనే అయిపోతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్టీ టేస్టీ దొండకాయ కర్రీ రెడీ. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. నేను ఇంక ఇలానే ఉంచుకుంటాను, దగ్గరికి ఇంకెక్కడ పెట్టుకోను, ఎందుకంటే పిల్లల క్యారేజ్ కోసం అని. So have a nice day. Thank you for watching video. Please subscribe my channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే నా వీడియో వాచ్ చేయండి. Bye bye.